మిత్రులారా, ప్రకృతి చైతన్యంలో భాగంగా ఈరోజు బాహ్య పరిస్థితులు మారాలి అంటే మనము అనే నేను, మనము అనే మనము ఆల్రౌండర్గా మారవలసిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. ఎందుకంటే ఆల్రౌండర్ అంటున్నా అంటే ఎక్కువ మందికి మెజార్టీ యువతకు క్రికెట్ అంటే ఇష్టం కదా. మరి అలాగే నేడు ఆల్రౌండర్గా ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఏందా అంటే వ్యవసాయదారుడిగా, బిజినెస్ మ్యాన్గా, వినియోగదారుడిగా, ఆధ్యాత్మికవాదిగా ఈ నాలుగు గురించి మనం తెలుసుకొని అనుసరిస్తే పరిస్థితులు వాటంతటవే మారుతాయి మిత్రులారా. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఉదాహరణ అవసరం లేదు. చూడండి, నేను ఎన్నో విషయాల మీద మాట్లాడున్నాను. ఎందుకంటే నేడు ఎవరిని కూడా ఏ మతాన్ని వ్యక్తిగతంగా తీసుకొని అవసరం లేదు. ఆల్రౌండర్ అంటే చూడండి, ఒక బ్రహ్మంగారి బ్రహ్మతత్వాన్ని అనుసరించేవాదిగా చెబుతున్నాను. వారు వారి ధర్మాన్ని అనుసరించారు, కానీ నేడేం జరుగుతుంది? కాబట్టి మన ధర్మము అనుసరించాలి. ఈరోజు మరి ఆల్రౌండర్గా మారుతుంటే వ్యవసాయదారుడుగా నువ్వేం వ్యవసాయం చేయాల్సిన పని లేదు, నువ్వు బిజినెస్ చేయాల్సిన పని లేదు, వినియోగదారుడివా ఎడిదిరిగి ఉంటావు. మరి ఆధ్యాత్మికవాదిగా ఈ నాలుగు విషయాలు గురించి మాట్లాడుతుంటాము. వీటి గురించి ఎందుకంటున్నా అంటే ఈరోజు ప్రపంచమంతా చూడండి ఎలా అవుతుందో, ప్రపంచమంతా ప్రకోపిస్తుంది. ఈ ప్రకోపనాన్ని మనం తట్టుకోవాలంటే ఆల్రౌండర్గా, భారతీయులు ఆల్రౌండర్గా మారవలసిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. నేను ఆల్రౌండర్గా మారాను కాబట్టి బ్యాలెన్స్డ్గానే మాట్లాడుతున్నాము. ఈరోజు సమతుల్యత ఆరోగ్యం విషయంలో కావచ్చు, సమతుల్యత ఉండాలి. మరి ఈరోజు వ్యవసాయదారులు సమస్యలు ఎదుర్కొంటున్నాను. ఒక వ్యవసాయదారుడిగానే చూసాం చిన్నప్పటి నుంచి, వాటికి కూడా పరిష్కారం ఉన్నాయి. బిజినెస్లో ఉన్నాము ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి, దాని విషయాలు. ఒక కన్జ్యూమర్గా కూడా చిన్నప్పటి నుంచి కూడా మనం వినియోగదారులమే కదా. మరి ఆధ్యాత్మికవాదిగా ఈ మధ్యనే చిన్నప్పటి నుంచి వెళ్తున్నాం, గుళ్ళోకి వెళ్తున్నాము, ఒక ఫిలాసఫర్గా ఉంటున్నాం. కానీ పూర్తిగా ఆధ్యాత్మికవాదిగా ఒక ఆల్రౌండర్గా ఉండాలనుకొని మనము వీటి మీద చర్చిస్తే నేటి సమస్యలకు పరిష్కారం దొరికింది మిత్రులారా. మన మనసే పెద్ద రియల్ ఎస్టేట్, మన మనసే పెద్ద ప్రపంచం మిత్రులారా, మన మనసే పెద్ద సమాజము, ఈ శరీరమే పంచభూతాలు మిత్రులారా. కాబట్టి నేటి సమస్యలకు పరిష్కారము ఆల్రౌండ్గా మారాలి.
ఎందుకంటే ఎక్కువ మంది పిలుపునిస్తారు, చదువుకున్న వాళ్ళు రాజకీయంలోకి రాకపోతే ఏరే వాళ్ళు కింద బానిసలుగా. No, that is wrong. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు కూడా సమాజాన్ని మంచిగా నిర్మిస్తున్నారు. బ్రహ్మంగారు ఏం చదువుకున్నారు? సమాజాన్ని ఉద్ధరించారు. మరి ఎవరైనా కానీ కాశీనాయన ఏం చదువుకున్నారు? మరి ఈ సమాజానికి అవసరమైన సందేశం ఇచ్చి ఎన్నో ఉదాహరణలు చూడండి. కాబట్టి ఇక్కడ కావాల్సింది చదువుకున్నోడు రాజకీయాలు కాదు, రాజకీయ నాయకులు ఆల్రౌండర్ కారు. ఎందుకంటే నేడు జరుగుతున్న సంఘటనలకు వాళ్ళు పరిష్కారం చూపటం లేదు, ప్రపంచానికి కూడా పరిష్కారం చూపటం లేదు. కాబట్టి మనం వాళ్ళని ఏం వ్యతిరేకించాల్సిన పని లేదు. నిజమైన ఆల్రౌండర్గా మారాలి అనుకుంటే సంప్రదించండి. మనకు కావాల్సినవి సకల సంపదలు, ఐశ్వర్యము, ధనము, ఇవన్నీ కావాలి. వాటికి ధన్యవాదాలు తెలుపుకుంటేనే కదా మనకు లభించేది. అవి ఎలా ఏంటనేది ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుకు బ్రహ్మతత్వాన్ని అనుసరించే ప్రకృతి డాక్టర్ ఈశ్వర్ రెడ్డి. జై హింద్, జై భారత్.